ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు చింతలపూడి మండలంలోని పాత చింతలపూడి గ్రామంలో నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనీష్ కుమార్ ఆధ్వర్యంలో పింఛన్దారులందరూ కలిసి స్వర్గీయ నందమూరి తారక రాముని చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో చింతలపూడి నగర పంచాయతీ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం మాట్లాడుతూ అందరి మద్దతుతో సంక్షేమం చేసి చూపించే ప్రజా ప్రభుత్వం ఏర్పాటైందని, ప్రజలు పెట్టుకున్న ఆశలు ఆకాంక్షలను నెరవేర్చడమే చంద్రబాబు ప్రథమ కర్తవ్యమని భూషణం అన్నారు. ఐటీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షుడు బోడా అనీష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ఒకేసారి 1000 రూపాయల నుంచి 4000 ఇస్తామని, దివ్యాంగులకు 3000ను పెంచి 6000 ఇవ్వడం ఎంతో గర్వకారణమని, రాష్ట్ర వ్యాప్తంగా 65,18,496 మంది లబ్ధిదారులకు పెన్షన్లు ఇంటి వద్దనే అందిస్తున్నామని అనీష్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సెల్ టౌన్ అధ్యక్షులు కర్లపూడి రాజారత్నం, సీనియర్ నాయకులు ముల్లగిరి అచ్చయ్య, నక్క భాస్కర్రావు, పోతిరెడ్డిపల్లి జయరాజు, పడమటి సుబ్బారావు, నానారావు, ఎస్సీ సెల్ టౌన్ కార్యదర్శి బోడా సాగర్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పుట్టా మహేష్ యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి ఉమ్మడి కూటమి నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి బీజేపీ పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఏమండి మీరు
ఫోటో తీ, ఫోటో తీ, ఫోటో తీసావా ఆకాశ్? రండి కొద్దిగానే. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోయండి. రాజీవ్ ఒక్క నిమిషం ఉండు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోయండి. రే వీడియో స్టార్ట్ చేయరు. సంపత్ బ్రదర్ కొంచెం పక్క, కొంచెం ఎడంగా కొంచెం పక్క, ఒక అడుగు వెనక్కి.
కొంచెం జ్యోతి
వీడియో ఆన్ చేసావా?
ఆ.
అట్లా వీడియో రన్నింగ్ అలా ఉంచు. పోయిరా భాస్కర్ మాయ. వీడియో రన్నింగ్ ఉండాలి రా ఆకాశ్.
సరుగ్గా పెట్టు.
రన్నింగ్ అవుతుందా?
మాదే.
వీడియో ఆ ఫోటో ఒకటి ఆకాశ్. ఫోటోలు తీరా, ఫోటోలు తీ ఆకాశ్. చూసావా?
ఆ.
ఏరా నువ్వు తీసావా? తినే.